శ్రీకర్ని కోర్టుకు తీసుకెళ్తారు. అప్పుడు ఒక లాయర్ శ్రీకర్ దగ్గరకు వచ్చి, ఈ శ్రీకర్ నేరం చేశాడు, నేరం నుంచి తప్పించుకోవాలని శిక్ష అనుభవించకూడదని ప్రయత్నం చేస్తున్నాడు, ఇతని లాంటి వాడికి ఉరి శిక్ష పడాలి జడ్జి గారు అని చెప్పి లాయర్ వాదిస్తూ ఉంటాడు. మిస్టర్ శ్రీకర్, నీ తరపున వాదించడానికి ఏ లాయర్ లేరా అని జడ్జి గారు అడుగుతూ ఉంటాడు. నా తరపున వాదించడానికి లాయర్ ఉన్నారు, కానీ ఆయన ఇంకా రాలేదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. ఇక అదే సమయానికి వచ్చాను జడ్జి గారు అని చెప్పి సత్య బయట నుంచి గట్టిగా అరుస్తాడు. సత్య పక్కనే అవని కూడా ఉంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా సత్యని అవనిని అలా చూస్తూ ఉంటారు. జడ్జి గారు, శ్రీకర్ గారి కేసును నేనే వాదిస్తున్నాను. ఈ కేసులో ప్రథమ ముద్దాయి అయిన వికాస్ చనిపోయాడని పోలీసు వాళ్ళు ఎలా ఆరోపిస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. వికాస్ ఒక అడవిలో మాకు కనిపించాడు, వికాస్ చనిపోలేదు, పోలీసు వాళ్ళు రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని చెప్పి లాయర్ సత్య కోర్టులో చెప్పడంతో కుటుంబ సభ్యులంతా కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. మరి సత్య అవని ఇద్దరు కలిసి వికాస్ని ఎలా బయటికి తీసుకొస్తారు అన్నది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.